Pawan Kalyan పొలిటికల్ గా ఇప్పుడు స్వీట్ స్పాట్ లో ఉన్నారు. అంటే మోస్ట్ రిలవెంట్ గాను పవన్ కళ్యాణ్ ఉంటే కలిసి వచ్చేస్తుంది అనే బిలీఫ్ తో టీడీపీ ఉంది అనే విషయం క్లియర్ కట్ గా అర్థమవుతూ ఉంది. అంతెందుకు, అసెంబ్లీ సమావేశాల్లో ఇద్దరు ముగ్గురు టీడీపీ ఎమ్మెల్యేలు పవన్ విషయంలో క్రిటికల్ గా మాట్లాడగానే టీడీపీ నాయకుడు నారా లోకేష్ పవన్ తో ప్రత్యేకంగా సమావేశమై చర్చించడమే కాదు, ఈజప్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకని? పవన్ కళ్యాణ్ నొచ్చుకున్నారేమో, మనసులో పెట్టుకుంటారేమో, అలాంటిదేం లేదు, మనం కలిసి ఉంటాము, కలిసే ముందుకెళ్తున్నాం కదా అని సిచ్యువేషన్ ని లైట్ అప్ చేయడానికి ట్రై చేశారు. ఇది ఓపెన్ సీక్రెట్ కదా. అంటే పొలిటికల్ గా పవన్ కళ్యాణ్ ఎంత ఇంపార్టెంట్ అర్థమవడానికి ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే టీడీపీకి సొంతంగా పోటీ చేసే ధైర్యం లేదు, పవన్ కళ్యాణ్ ఇండివిజువల్ గా ఎదగాలి రాజకీయంగా అని కోరుకోవడం లేదు. అంటే వాళ్ళ బలహీనత పవన్ కళ్యాణ్ limitation is a winning combination అయింది మొన్న ఎన్నికల్లో. అయితే ఈ అడ్వాంటేజ్ సినిమాకి కూడా ట్రాన్స్ఫర్ అవుతుందా ఈ పొలిటికల్ అడ్వాంటేజ్ అంటే కాకపోవచ్చు. ఎందుకంటే ఒకటి సోషల్ ఈక్వేషన్ పరంగా ఉన్న డిఫరెన్సెస్ అనేవి ఓపెన్ సీక్రెట్ అయితే, రెండోది పవన్ కళ్యాణ్ టఫ్ సిచ్యువేషన్ లో ఉంటేనే టీడీపీకి అడ్వాంటేజ్ అని ఆ పార్టీ సింపథైజర్స్ తెలివిగా ఆలోచిస్తారు అనేది ఓపెన్ సీక్రెట్. అంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ కి ఎక్స్పెక్ట్ చేసినంత అడ్వాంటేజ్ OG విషయంలో రాకపోవచ్చు.